ఆర్ట్ చేసేటప్పుడు మనం తరచుగా రంగులు మరియు కాగితాన్ని ఉపయోగిస్తాము. అయితే మీరు స్కూల్ ప్రాజెక్టుల కోసం విభిన్న వస్తువులను కూడా మిళితం చేసి ఉండవచ్చు. ఉదాహరణకు క్రేయాన్స్ మరియు పెయింట్ని కలిపి ఉపయోగించడం, పప్పులు లేదా ఎండిన ఆకులతో కొల్లాజ్ను తయారు చేయడం వంటివి. మీరు ఒక కళాఖండాన్ని తయారు చేయడానికి వివిధ రకాల సామాగ్రి లేదా కళా పద్ధతులను కలిపి ఉపయోగించినప్పుడు దాన్ని Mixed Media అంటారు. రితికా మర్చెంట్ యొక్క ఈ కళాకృతిని ఉదాహరణగా తీసుకుందాం. మీరు చుట్టూ కొండలు మరియు చెట్లు ఉన్న ఒక పొలంలో పక్షి తలలు కలిగిన మనుషులను చూస్తున్నారు. మీరు దాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే చెట్లు మరియు పొదలు మ్యాగజైన్ పేపర్లో నుండి జాగ్రత్తగా కత్తిరించి పెయింటింగ్పై అతికించినట్లు మీకు తెలుస్తుంది. మిగిలినవి పెయింట్ మరియు ఇంకును ఉపయోగించి తయారు చేయబడ్డాయి. ఈ విధంగా ఒకే కాగితంపై కళను తయారు చేయడానికి అనేక వస్తువులను కలపడం జరిగింది. ఆర్టిస్ట్ అంజు ఆచార్య తన కళను చాలా సహజంగా చూపించడంలో ప్రసిద్ధి చెందింది. ఈ కళాకృతుల శ్రేణిలో ఆమె కళను తయారు చేయడానికి వాటర్ కలర్లను మాత్రమే కాకుండా ఇంక్, బియ్యం గింజలు మరియు వస్త్రాన్ని కూడా ఉపయోగించింది. విభిన్న వస్తువులను కలపడం వలన కళాకారులకు వారి ఆలోచనలను పంచుకోవడానికి కొత్త మార్గాలు లభిస్తాయి. అందుకే Mixed Media ఆర్ట్ మీ సృజనాత్మకతను ఇష్టపడుతుంది. ఇటువంటి ఒక పాత మరియు ప్రత్యేకమైన ఉదాహరణ పెయింటెడ్ ఫోటోగ్రఫీ. దీనిలో కళాకారులు ఫోటోలను పెయింట్ మరియు ఇంక్ వంటి మెటీరియళ్లతో మిళితం చేసి చిత్రాన్ని మరింత బోల్డ్గా కనిపించేలా చేయవచ్చు లేదా దానిలో మిస్ అయిన డీటెయిల్స్ జోడించవచ్చు. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం రండి. విభిన్న మెటీరియళ్లను కలపడం ద్వారా కళను తయారు చేయడం చాలా ఉత్తేజకరమైనది కదా? ఇప్పుడు నా కలల ప్రపంచం అనే విషయంపై మీ స్వంత Mixed Media ఆర్ట్ వర్క్ని తయారు చేయడానికి సమయం ఆసన్నమైంది. ఒక కాగితపు ముక్కతో ప్రారంభించండి. ఆపై మీరు ఏ సామాగ్రిని సేకరించగలరో ఆ సామాగ్రిని సేకరించండి. వివిధ రకాలైన కాగితాలు, క్రేయాన్స్, స్కెచ్ పెన్నులు, పాత మ్యాగజైన్లు, కర్రలు, గమ్ మరియు వస్త్రం లేదా ఆకులు వంటి వాటిని కూడా సేకరించండి. మీ సృజనాత్మకతను ఎగరనివ్వండి మరియు మీ ప్రత్యేకమైన కలల ప్రపంచాన్ని సృష్టించడానికి వాటన్నింటినీ కలపండి. మీ కళాకృతిని Pratham క్రియేటివిటీ క్లబ్ సబ్మిషన్ పోర్టల్లో అప్లోడ్ చేయడం ద్వారా మాతో పంచుకోండి. All the best!